సత్తెనపల్లి 20వ వార్డులో రక్షణ లేని ట్రాన్స్ఫార్మర్లు తీసివేయాలని స్థానిక ప్రజలు ఆందోళన. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం సత్తెనపల్లి పట్టణంలోని 20వ వార్డులో ట్రాన్స్ఫార్మర్లను విద్యుత్ అధికారులు ఏర్పాటు చేశారు. ఇళ్ల సమీపంలో రహదారుల వద్ద రక్షణ లేని ట్రాన్స్ఫార్మర్లు ఉండడంతో ప్రజలు, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు ఆందోళనకు గురవుతున్నారు. ఎలాంటి రక్షణ లేని ట్రాన్స్ఫార్మర్లు ఏర్పాటు చేయడంతో ప్రజలు, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు గురువారం సాయంత్రం 5 గంటల సమయంలో ఆందోళన చేశారు. రక్షణ లేని ట్రాన్స్ఫార్మర్లతో ప్రమాదాలు జరగవచ్చని పలుమార్లు ఫిర్యాదు చేసినా అధికారులు పట్టించుకోవడం లేదని స్థానికులు పేర్కొన్నారు. మాకొద్దు మొర్రో అని విన్నవించుకున్నా కూడా ఇళ్ల మధ్యనే ట్రాన్స్ఫార్మర్లు ఏర్పాటు చేశారని, గాలివాన బీభత్సవానికి విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ల నుండి పెద్ద పెద్ద శబ్దాలు, నిప్పురవ్వలు ఇళ్లపైకి ఎగిసిపడుతున్నాయని సందర్భంగా భయాందోళనకు గురవుతున్నామని స్థానికులు తెలిపారు. ఎప్పటికైనా విద్యుత్ అధికారులు సంబంధించి స్పందించి ట్రాన్స్ఫార్మర్లు తీసివేయాలని స్థానికులు కోరుతున్నారు.
ఇక్కడ ట్రాన్స్ఫారం స్టార్ట్ చేసే ముందే వద్దని చెప్పి ఆ స్థలం ఓనరు అందరూ కలిసి బజార్ మొత్తం సంతకాలు పెట్టి మున్సిపల్ ఆఫీస్లో కానీ పై అధికారులకు కానీ అప్లికేషన్ పంపించాం. ఎవ్వరూ రెస్పాండ్ అవ్వలేదు. కానీ ఒకటి పెట్టారు. సరే ఒకటి లేని ఆగేటప్పుడు మళ్ళీ రెండో దాన్ని తీసుకొచ్చి అప్పుడు అంతే పెట్టేశారు. సరే ఉన్నాం కానీ ఒక్కొక్కసారి మంటలు వచ్చి టప్పని శబ్దం వస్తుంది. ఆ శబ్దానికి పెద్ద వయసు వాళ్ళకి ఎంత భయం వేస్తుందో ఆలోచించండి మీరు కూడా. దయచేసి ఇక్కడ తీసి ఎక్కడైనా పెట్టండి. తీయండి అంటే మిమ్మల్ని ఎక్కడ పెట్టమని స్థలం మమ్మల్ని అడుగుతారు, మేము ఎక్కడ చూపిస్తాము? దాన్ని ఆలోచించుకొని మీరే చేయమని కోరుకుంటున్నాం.